హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ వీడియోలో Puratasi masam అంటే తిరుమల శనివారాల గురించి కొంచెం చెప్దామనుకుంటున్నానండి. Welcome back to my channel Ammamma gari kuttumbam. Vaikuntham నుంచి నారాయణుడు కలియుగ భూ వైకుంఠంలో విగ్రహంగా మారిన నెలే ఈ పురటాసి నెల. ఈ పురటాసి మాసంలో 4 శనివారాలు అనేవి పూజలు చేస్తారండి. వీటినే తిరుమల శనివారాలు అని కూడా అంటారు. ఎక్కువగా తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో ఈ పూజ అనేది జరుపుకుంటారు. మన తెలుగు వాళ్ళు చాంద్రమానాన్ని బట్టి మనకి నెల అనేది స్టార్ట్ అవుతుంది కదండి. అలాగే తమిళ వాళ్ళకి ఏంటంటే సౌరమానాన్ని బట్టి నెల అనేది వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి సెప్టెంబరు 17వ తారీఖున వాళ్ళకి పురటాసి మాసం అనేది ప్రారంభమవుతుంది. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి భూమి మీద ఆవిర్భవించాడని ఒక ప్రతీతి అండి. కాబట్టి ఈ పురటాసి మాసానికి అనేది చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ నెలలో అన్ని శనివారాలు పవిత్రమైన రోజులుగా భావించి వెంకటేశ్వర స్వామికి పూజలు అనేవి చేస్తారండి. ముఖ్యంగా ఆ శనివారాలు ఏంటంటే బేస్ సంఖ్యలో ఉన్న శనివారాలు అనేవి పూజ చేస్తారండి. 1, 3, 5 అలాగ వచ్చిన శనివారాలను పూజ అనేది చేస్తారు. ఈ మాసంలో ఆ వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, అలాగే లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుందని నమ్ముతారండి. ఈ తిరుమల శనివారాలు అనేవి తమిళ వాళ్ళు చాలా బాగా చేస్తారండి. ప్రతి శనివారం పూజ అనేది చేసుకుంటారు. ఆ వెంకటేశ్వర స్వామి అందరికీ దేవుడే కదండి. కాబట్టి మనం కూడా శనివారాలు పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ పురటాసి మాసంలో ఆ స్వామివారిని ప్రార్థిస్తే కరుణా కటాక్షం అనేది మనకి లభిస్తుంది. కాబట్టి అందరూ చక్కగా పూజ అనేది చేసుకోవచ్చండి ఆ వెంకటేశ్వర స్వామికి. మనం శ్రావణ మాసంలోని అలాగే కార్తీక మాసంలోని ఎలాగైతే నాన్ వెజ్ అనేది తినకుండా నెలంతా పూజ అనేది చేసుకుంటామో, అలాగే ఈ పురటాసి మాసం అనేది తమిళ వాళ్ళు నాన్ వెజ్ అనేది తినరండి నెల మొత్తం. ఈ పురటాసి మాసం అనేది సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 17 వరకు ఉంటుందండి. ఈ మధ్యలో వచ్చిన శనివారాలన్నీ మనం చక్కగా ఆ వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా బేసి సంఖ్యలో వచ్చిన శనివారాలు పూజ చేస్తే చాలా మంచిదండి. 1, 3, 5 అలాగా వచ్చిన శనివారాల్లో పూజ అనేది చేసుకుంటారు.
ఈ సంవత్సరం 4 శనివారాలు అనేవి వచ్చాయండి. ఈ వెంకటేశ్వర స్వామి పూజ ఈ పురటాసి మాసంలో మనం జరుపుకోవడం వల్ల చాలా మంచిదండి. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామిని తమిళ వాళ్ళు చాలా నియమనిష్టలతో పూజ అనేది చేస్తారండి. వాళ్ళకి Puratasi masam అనేది చాలా పవిత్రమైన మాసంగా భావిస్తారనమాట. ఎన్నో రకాల ప్రసాదాలు, నైవేద్యాలు అనేది స్వామివారికి సమర్పిస్తారండి. ముఖ్యంగా ఏవేమి నైవేద్యాలు పెడతారంటే అన్నంతో చేసిన నైవేద్యాలు అనేవి ఒక 5 కానీ 7 కానీ పెడతారండి. చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార, దద్దోజనం, పొంగలి, పరమాన్నం, అలాగే కొబ్బరన్నం, వడ, పాయసం, ఇలాగా అనేక రకాల నైవేద్యాలు అనేవి ఆ స్వామివారికి సమర్పించి పూజ అనేది ఎంతో నియమనిష్టలతో జరుపుకుంటారండి. ఆ రోజు పూజలో కంపల్సరీగా తిరునామం అనేది ధరించే పూజ చేసుకుంటారండి. ఆ వండిన ప్రసాదం పాత్రలకు కూడా తిరునామం అనేది వేస్తారండి. ఎంతో భక్తితో నియమనిష్టలతో ఈ పూజ అనేది చేసుకుంటారండి. ఈ పూజ మనం కూడా చేసుకోవాలి అనుకుంటే తెల్లవారుజామునే నిద్ర అనేది లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం అనేది చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవడానికి పూజ రూమ్లో సెపరేట్గా పీఠం కానీ లేదంటే పూజ రూమ్లో కానీ ఆ స్వామివారి ఫోటో అనేది పెట్టుకొని ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలు, పుష్పాలు, గంధం, కుంకుమ అన్నీ, ధూపం, దీపం అన్నీ సమర్పించి పిండి దీపాలు అనేవి మనం వెలిగించుకోవచ్చండి. 2 కానీ 5 కానీ 7 కానీ అలాగా పిండి దీపాలు అనేవి వెలిగించుకొని ఆ స్వామివారికి మనం ఏదో ఒక ప్రసాదం, పానకం, వడపప్పు, పులిహార లేదా పొంగలి అలాగా మనం నైవేద్యంగా సమర్పించవచ్చండి ఆ స్వామివారికి. ఇలాగ మనం కూడా తిరుమల శనివారాలు అనేవి జరుపుకోవచ్చండి. ఈ మాసం చాలా విశేషమైన మాసం అండి. కాబట్టి మనం కూడా తిరుమల శనివారాలు అనేవి ఇలాగా సింపుల్గా స్వామివారిని ప్రార్థిస్తూ చేసుకోవచ్చండి. సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడే భూవైకుంఠంలోకి విగ్రహంగా మారిన నెల కాబట్టి ఈ Puratasi masam అనేది అంత ప్రత్యేకతండి. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల శని బాధలు కూడా తొలగుతాయని ఒక పురాణ గాథండి. ఈ Puratasi మాసంలో శనీశ్వరుడు తన శక్తిని కోల్పోతాడని, అందువల్లే అతను వెంకటేశ్వర స్వామి పూజ చేసిన వారి జోలికి రాడని ఒక ప్రతీతి అండి. ఈ పూజ చేసే సమయంలో తమిళ వాళ్ళు ఏంటంటే చక్కగా ఇల్లంతా ముందుగానే శుభ్రం అనేది చేసుకొని వాళ్ళు ఉదయాన్నే మొదటిగా దీపం అనేది వెలిగించి వరుసగా నైవేద్యం, అగరబత్తి, సాంబ్రాణి, కొబ్బరికాయ, హారతి అనేవి సమర్పిస్తారండి. అలాగే 3 అరిటాకుల్లో ప్రసాదం అనేది సమర్పిస్తారు. వెంకటేశ్వర స్వామికి, శ్రీదేవికి, భూదేవికి నైవేద్యం అనేది సమర్పిస్తారండి.
ఇవాళ అందరూ ఇంట్లోనేంటంటే పూజ చేసినప్పుడు ప్రతి ఒక్కరూ తిరునామం అనేది పెట్టుకుంటారు. అలాగే ఉపవాస దీక్షను కూడా పాటిస్తారనమాట. ఈ నెలలో ఏంటంటే వ్యసనాలు ఉన్నవారు కూడా ఒక నెల పాటు ధూమపానం, మద్యపానం ఇలాంటివి కూడా మానేస్తారండి. ఇలాగా పురటాసి మాసం యొక్క మహత్యం అనేది తెలుసుకున్నారు కదండి. కాబట్టి మనం కూడా చక్కగా పురటాసి మాసంలో ప్రతి శనివారం ఆ వెంకటేశ్వర స్వామికి కొంచెం పూజ అయినా మనం చేసుకోవడం వల్ల ఆ తండ్రి కరుణాకటాక్షం పొందుతామండి. ఆ శ్రీనివాసుని 4 శనివారాలు భక్తి శ్రద్ధలతో పూజించి ఆ శ్రీనివాసుని యొక్క కరుణాకటాక్షం అందరూ పొందుతారని కోరుకుంటూ అందరికీ తిరుమల శనివారాలు అలాగే పురటాసి మాసం శుభాకాంక్షలండి. ఈ వీడియో నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్.